అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties స్వాగతం. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో అది కూడా నేషనల్ హైవే నుంచి కేవలం ఏడు వందల మీటర్ల దూరంలో, ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి సుమారుగా రెండు వందల మీటర్ల దూరంలో, అలాగే ఆటో నగర్కి దగ్గరగా రెండు వందల గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చింది. అది కూడా మంచి కొలతల్లో ఉండే బిట్ అనమాట. బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, Vijayawada to Guntur national highway రోడ్లో నేషనల్ హైవే నుంచి సుమారుగా ఏడు వందల మీటర్ల దూరంలో, మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో, అగత్వర్పాడు ప్రైమ్ లొకేషన్లో రెండు వందల ఐదు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. స్థలం ముందు రోడ్డు వచ్చేసి ముప్పై మూడు అడుగుల రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇప్పుడు మనం గజం స్థలం చూసుకుంటే పద్నాలుగు వేల నూట ఇరవై ఆరు రూపాయలు అయితే పడుతుందనమాట. కానీ మనకి మార్కెట్ వాల్యూ చూసుకుంటే గజం ఇరవై వేలు పైనే ఉంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ముప్పై రెండు, లోతు యాభై ఐదు అయితే వస్తుంది. స్క్వేర్ బిట్ అనమాట. ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో అగత్వారుపాడు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ ఈ రెండు వందల ఐదు గజాలు మార్కెట్ వాల్యూ నలభై లక్షలు వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై తొమ్మిది లక్షల స్టార్టింగ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గరలో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.